పల్నాడు జిల్లాలో ఇరవై ఐదు లక్షలు విలువ చేసే బంగారు, వెండి, నగదు, బైక్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు శుక్రవారం తెలిపిన వివరాలు Chilakaluripet town, Ainavolu P S, Ipuru P S, Veldurthi P S పరిధిలో రికవరీ జరిగినట్లు తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి నుండి ఆయా స్టేషన్స్ లో పరిధిలో జరిగిన చోరీలకు సంబంధించి నిందితులను అరెస్టు చేశామన్నారు.
మీరు అంటే పల్నాడులో ప్రాపర్టీ అఫెన్సెస్ లో ఈ రాత్రిపూట దొంగతనాలు, తర్వాత ఈ బైక్ అఫెన్సెస్ ఒకటి ఎక్కువగా మీరు చూస్తున్నారు, బైక్ అఫెన్సెస్, అలాగే ఈ స్కూల్స్ లో ఉన్నటువంటి కంప్యూటర్స్ తీసుకెళ్ళిపోవడం, అలాగే వైర్ థెఫ్ట్స్ ఒకటి మనకి ప్రాబ్లం గా ఉంది, అది ఒకటి. వీటన్నిటికీ సంబంధించి మనము స్పెషల్ టీమ్స్ ని ఫామ్ చేయడం జరిగింది. త్రీ డిఎస్పీస్ కూడా వాళ్ళ సబ్ డివిజనల్ టీమ్స్ ని అలర్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే సిసిఎస్ టీమ్స్ కూడా వీటితో కోఆర్డినేట్ చేస్తున్నారు. మన ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మోడస్ ఆపరాండిలో వాళ్ళని, అలాగే రీసెంట్ జైల్ రిలీజెస్ లిస్ట్ ని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద వాచ్ పెట్టి చిలకలూరుపేట టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు షేక్ సుబానీ అనే అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఎర్లియర్ కూడా ఇతని మీద కేసెస్ ఉన్నాయి. ఇతని నుంచి మనం పల్నాడు, బాపట్ల, ప్రకాశంలో కలిపి మొత్తం ఒక ఐదు అఫెన్సెస్ ని రాత్రిపూట దొంగతనాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో నూట డెబ్బై గ్రాముల గోల్డ్ అండి, four and half kilos silver ని మనం రికవర్ చేయడం జరిగింది. అట్లాగే ఐనవోలు పోలీస్ స్టేషన్ వాళ్ళు, అలాగే వెల్దుర్తి పోలీస్ కలిపి ఒక ఎయిటీన్ మోటార్ బైక్స్ ని రికవర్ చేయడం జరిగింది. ఇందులో మనం లింగం ఎర్రమంద, కొమ్మిరిశెట్టి రామాంజనేయులు, అలాగే మట్టపల్లి హరిబాబు ఎలియాస్ కమ్మకాసి, చల్లా భవానీ శంకర్ అండ్ షేక్ మస్తానవలిని పట్టుకోవడం జరిగింది. తర్వాత ఈపూర్ పోలీస్ అండి, వీడు కొండ్రముట్ల సచివాలయంలో జరిగిన దాంట్లో జర్పాల వెంకటేశ్వర నాయక్, భూక్యా బాలాజీ నాయక్, పూడివలస గణపతి వీళ్ళ ఉన్నటువంటి టీవీల్ని, అదర్ కంప్యూటర్ రిలేటెడ్ గ్యాడ్జెట్స్ ని వీళ్ళు థెఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా మనం పట్టుకుని వాటిని రికవర్ చేయడం జరిగింది. All together around forty lakhs of worth of gold కానీ, లేదా సిల్వర్ కానీ, ఈ మోటార్ బైక్స్, తర్వాత టీవీస్ కానీ, ఈ electronic gadgets, computer related electronic gadgets కానీ మనం అంటే పట్టుకోవడం జరిగింది. సుమారు ఒక ఎనిమిది మంది అక్యూజ్ని కూడా మనం వీటిలో అన్నింటిలో కలిపి అరెస్ట్ చూపిస్తున్నాము. రీసెంట్ గా కూడా మీరు గమనిస్తే మన Narasaraopet D S P thirty two vehicles.